తరంగ్ శక్తి రక్షణ రంగంలో ఇండియా పవర్ ఏంటో ప్రపంచానికి పరిచయం చేస్తున్నది ఇదే. ప్రపంచ ఉద్రిక్తతల వేళ అత్యధిక దేశాలు ఒకచోట చేరి సైనిక విన్యాసాలు చేపట్టాయి. మొదటి దశ విన్యాసాలకు తమిళనాడులోని సూలూరు వేదిక అయింది. భారత త్రివిధ దళాల అధిపతులతో పాటు 30కి పైగా దేశాలకు చెందిన chief of air staff, chief of army staff ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మేడ్ ఇన్ ఇండియా పవర్ ఏంటో చూపించడానికి ఇంతకంటే మంచి వేదిక ఇంకేముంటుంది? తరంగ్ శక్తిలో అదే జరిగింది. ప్రపంచ దేశాల రక్షణ అధిపతుల ముందు భారత ఫైటర్ తేజస్ అద్భుతాన్ని చేసి చూపించింది. జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్ ఎయిర్ ఫోర్స్కు చెందిన టైఫూన్, రాఫెల్ యుద్ధ విమానాలను అడ్డగించి ఆశ్చర్యపరిచింది. ఇంతకు తరంగ్ శక్తిలో తేజస్ చేసిన అద్భుతమేంటి? మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లను ఎలా అడ్డుకుంది? Let's watch the story.
Tarang శక్తిలో అద్భుతం చేసిన స్వదేశీ యుద్ధ విమానం తేజస్. జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్ యుద్ధ విమానాలు అడ్డగించిన Tejas. World most advanced fighter జెట్లను తేజస్ ఎలా అడ్డుకుంది? మన దేశానికి పొరుగున ఉన్న పాకిస్తాన్, చైనా రెండు శత్రు దేశాలే. పాకిస్తాన్తో మనది ఆగర్భ శత్రుత్వం అయితే చైనా ఇటీవలి కాలంలో పక్కలో బల్లెంలా మారిపోతోంది. అటు కశ్మీర్ వైపు నుంచి పాకిస్తాన్ చొరబాటుకు ప్రయత్నిస్తుంటే ఇటు లడఖ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి ప్రాంతాల్లో చైనా కాలు దువ్వుతోంది. అందుకే ఇండియా తన వంతు జాగ్రత్తగా ఉండాల్సిన కీలక సమయం ఇది. ఎప్పటికప్పుడు ఆ రెండు దేశాలకు మన త్రివిధ దళాల పవర్ ఏంటో చూపించాల్సిన పరిస్థితులు మన దేశానివి. ఈ క్రమంలోనే అటు ఇటు సరిహద్దుల్లో భారీ ఎత్తున సైన్యం, అత్యాధునిక ఆయుధాలను మోహరిస్తూ వస్తోంది మోడీ సర్కార్. రక్షణ రంగంలో ఖర్చుకు ఏమాత్రం వెనుకాడటం లేదు. పైగా స్వదేశీ పరిజ్ఞానంతో ఆయుధాలు, యుద్ధ విమానాలను తయారు చేస్తున్నారు. ఇప్పుడు తరంగ్ శక్తి ద్వారా శత్రు దేశాలకు భారత్ త్రివిధ దళాల పవర్ ఏంటో చూపిస్తోంది. రక్షణ రంగంలో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్న భారత్ వరుస అంతర్జాతీయ విన్యాసాలకు వేదికగా నిలుస్తూ ప్రపంచ దేశాలకు ఆతిథ్యమిస్తోంది. మిలాన్, ఐఎఫ్ఆర్ లాంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాల్ని నిర్వహించిన భారత్ మరో కీలక విన్యాసాలు షురూ చేసింది. ఈ నెల 6 నుంచి రెండు దశల్లో జరిగే తరంగ్ శక్తి యుద్ధ విన్యాసాలు తమిళనాడులోని సూలూరులో మొదలయ్యాయి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఆధ్వర్యంలో భారత నౌకాదళ సహకారంతో ప్రారంభమైన విన్యాసాల్లో 30కి పైగా దేశాలు పాల్గొంటున్నాయి. వాయుసేన, ఆర్మీ, నేవీ కలిసి నిర్వహిస్తున్న అంతర్జాతీయ విన్యాసాలకు మొత్తం 51 దేశాలను ఆహ్వానించగా 30కి పైగా దేశాలు హాజరయ్యాయి. ఇప్పటికే మొదలైన మొదటి దశ ఆగస్టు 14 వరకు తమిళనాడు సూలూరులో జరుగుతాయి. ఆగస్టు 29 నుంచి సెప్టెంబర్ 12 వరకు రాజస్థాన్లోని జోధ్పూర్లో రెండో దశ విన్యాసాలు జరగనున్నాయి. భారత త్రివిధ దళాల అధిపతులతో పాటు Germany, Australia, Kenya, Japan, Nepal, Guinea దేశాలకు చెందిన chief of air staff, chief of army staff ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ విన్యాసాలకు రష్యా, ఇజ్రాయెల్ దూరంగా ఉంటున్నాయి. మరోవైపు తమిళనాడులో జరుగుతున్న ఫేజ్ 1 విన్యాసాలకు భారత నౌకాదళం ప్రాతినిధ్యం వహిస్తోంది. తూర్పు నౌకాదళం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ విన్యాసాల్లో యుద్ధ నౌకలపై హెలికాప్టర్ల ల్యాండింగ్, ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లపై MiG-29, Rafale యుద్ధ విమానాల ల్యాండింగ్, ఫైరింగ్ తదితర విన్యాసాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఈ విన్యాసాల్లో సత్తా చాటనుంది. LCA Tejas యుద్ధ విమానాలు, Rafale, Mirage 2000, LCH Prachand, Dhruv, Rudra, Jaguar, MiG-29, C-130, IL-78 తదితర యుద్ధ విమానాలు, హెలికాప్టర్లు విన్యాసాల్లో పాల్గొంటున్నాయి. భారత వైమానిక దళంతో పాటుగా ఆస్ట్రేలియాకి చెందిన F-18, ఫ్రాన్స్కి చెందిన రాఫెల్, జర్మనీకి చెందిన టైఫూన్, గ్రీస్కి చెందిన F-16, స్పెయిన్కి చెందిన టైఫూన్, యుఏకి చెందిన F-16, యూకేకి చెందిన టైఫూన్, యుఎస్ఏకి చెందిన A-10, F-16, FRA, సింగపూర్కి చెందిన 130 యుద్ధ విమానాలు, బలగాలు విన్యాసాల్లో భాగస్వామ్యమవుతాయి. ఇంతటి కీలక ఈవెంట్లో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన తేజస్ యుద్ధ విమానం సత్తా చాటింది. అది కూడా ప్రపంచంలోనే మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లను విజయవంతంగా అడ్డుకుంది. టామ్ క్రూజ్ టాప్ గన్ లో చూపించినట్టే తరంగ్ శక్తిలో జర్మన్, స్పానిష్, ఫ్రెంచ్ యుద్ధ విమానాలను తేజస్ ఫైటర్ జెట్ ఓడించింది. రాఫెల్ పవర్ గురించి కొత్తగా చెప్పడానికేం లేదు. యుద్ధాల్లో అదో monster fighter. German fighter Typhoon కూడా తక్కువేం కాదు. సింపుల్ గా చెప్పాలంటే ప్రపంచంలోనే వీటిని కొట్టే యుద్ధ విమానాలు లేవంటారు. అలాంటి వాటిని తేజస్ అడ్డగించడం ఖచ్చితంగా భారత్ సత్తా ఏంటో ప్రపంచానికి చాటి చెప్పేదే. ముఖ్యంగా F-16లను చూసుకుని రెచ్చిపోతున్న పాకిస్తాన్, J-20లతో రెచ్చగొడుతున్న డ్రాగన్ కంట్రీలకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తోంది ఈ అప్డేట్. నిజానికి ఆధునిక యుద్ధ సామర్థ్యాలను సంతరించుకున్న తేజస్ మార్క్ 1A తేలికపాటి యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని ఇటీవలే విజయవంతంగా పూర్తి చేసుకుంది. బెంగళూరులోని హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ కేంద్రం నుంచి టేకాఫ్ తీసుకుని 18 నిమిషాల పాటు గాలిలో నిర్దేశిత పథంలో చక్కర్లు కొట్టి లక్ష్యాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. తేజస్ MK-1 సిరీస్లో LA5033 మొట్టమొదటి తేలికపాటి యుద్ధ విమానం. విమాన ప్రయాణం విజయవంతం కావడంతో త్వరలోనే ఈ సిరీస్ తో మోస్ట్ అడ్వాన్స్డ్ ఫైటర్ జెట్లు తయారు చేసి ఎయిర్ ఫోర్స్ కు అప్పగించనున్నారు. 2028 ఫిబ్రవరిలోపు 83 తేజస్ మార్క్ 1A fighter జెట్లను తయారు చేసి భారత వాయుసేనకు అందించనుంది. భారత వాయుసేనలో ఇప్పటికే Tejas flying dagger, flying bullet పేరుతో 2 స్క్వాడ్రన్లున్నాయి. తేజస్ LCA 1Aలో డెర్బీ క్షిపణిని వాడొచ్చు. దీంతో పాటు అస్త్రా మార్క్ 1 BVR missile ని కూడా వినియోగించే వీలుంది. అస్త్రా మార్క్ 1 పాక్ వినియోగించే J-17లోని BVR క్షిపణి కంటే చాలా శక్తివంతమైంది. అందుకే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు తేజస్ MK-1A తిరుగులేని బ్రహ్మాస్త్రం అనేది. అలాంటి తేజస్ తరంగ శక్తి వంటి మెగా ఈవెంట్లో సత్తా చాటడం అంటే ప్రపంచం దృష్టిని ఆకర్షించడమే. సింపుల్ గా చెప్పాలంటే made in India fighter jet శత్రువుల్ని భయపెట్టడమే కాదు, ఆయుధ మార్కెట్ ను తన వైపు తిప్పుకుంటోంది.